హాయ్ ఫ్రెండ్స్, మనకి భద్రాచలం భక్త రామదాసు గురించి తెలుసు. ఆయన రాముల వారి గుడి కట్టించారు. సీతారాములకి, భరత శత్రుఘ్నులకి ఎన్నో నగలు చేయించారు. తహసీల్దార్గా పనిచేస్తూ భద్రాచలంలో పన్నులు వసూలు చేసి ఆ డబ్బుతోటి సీతారాములకి నగలు అవి చేయించారు. గుడి కట్టించాడు. రామచంద్రమూర్తి సంతోషించాడా? లేదు. ఆయన్ని ఎంతకీ అనుగ్రహించలేదు. ఎందుచేత? రాముడు ధర్మపరుడు. నువ్వు ధర్మంగా తీసుకొచ్చి చేయిస్తే అనుగ్రహించేవాడు. నువ్వు ప్రజల సొమ్ముని నీ ఇష్టానికి వాడుకుంటే అధర్మమే కదా. దానికి రాముడు ఎలా అనుగ్రహిస్తాడు? రామో విగ్రహాన్ ధర్మ అన్నారు. ధర్మానికి మారుపేరు రామచంద్రమూర్తి. అందుచేతే రామదాసుకి అనుగ్రహం కలగలేదు. పైగా దర్శనం కూడా తానీషాకి ఇచ్చాడు కానీ రామదాసుకి ఇవ్వలేదు. చివరికి మోక్షం ఇచ్చాడు, అది వేరే విషయం. అంచేత ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కూడా తిరుపతిలో ఒకటే సూత్రం, నువ్వు కష్టపడి సంపాదించిన 10 రూపాయలే తీసుకుంటాడు ఆయన. నువ్వు 1,00,000 రూపాయలు వేసినా కోటి రూపాయలు వేసినా తీసుకోడు. ఆయన స్వయంగా చెప్పాడు. ధర్మంగా సంపాదించి తీసుకొచ్చి మొక్కు తీర్చుకుంటే తీసుకుంటాను, అధర్మంగా సంపాదించి పట్టుకొస్తే మాత్రం నేను తీసుకోను అని తెలియపరిచాడు. ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మమే మన రక్షిస్తుంది. జై శ్రీరామ్.